ప్రభుజీ, కొంతమంది అనుకుంటారు నేను భగవంతుడి ధ్యాసలోనే ఉండాలి, ఆయన మొత్తం ఆయనకే అంకితం అయిపోవాలి అంటే కుటుంబ వ్యవహారాల్లో ఉంటుంటారు, కానీ ఎక్కువగా నేను ఆధ్యాత్మికం వైపు నడవాలనుకుంటున్నాను అనుకున్నా కూడా మనసు అనేది ఏకాగ్రత ఉండదు. అటువంటి వారు ఏం చేయాలి ప్రభుజీ?
ఇలాంటివన్నీ గొడవలైనాక నెక్స్ట్ మూమెంట్ అనిపిస్తుంది అనమాట.
నిజంగానే ఫాస్ట్గా.
తర్వాత కొద్దిసేపు అయిపోయాక అంతా బాగుంది బాగుంది, దేవుడు పక్కన, మనము మన సంసారంలో ఉంటాం.
అవును. అవునవును.
దీన్ని శ్మశాన వైరాగ్యము అని అంటారు.
హ్మ్.
కాబట్టి దీంతో పనికిరాదండి.
హ్మ్.
మనము to start with regular spiritual practice ఉండాలి. మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు నేను మొత్తము కూడా ఈ సంసారంలో ఉంటాను, ఒక సమయానికి సంసారానికి పులి స్టాప్ పెట్టేసి మొత్తం ఆధ్యాత్మికం అయిపోతాను.
హ్మ్. హ్మ్.
అలా అవ్వదండి ఎప్పుడు కూడా. మనము బ్యాలెన్స్ నేర్చుకోవాలి, మనకి ప్రియారిటీస్ ఉండాలి.
హా.
కాబట్టి అలా మొత్తం వెళ్ళిపోతాను, మొత్తం మునిగిపోతాను అని చాలామంది మాకు కూడా చెప్తూ ఉంటారు. ప్రభుజీ ఇంకొక 4 సంవత్సరాలు వెయిట్ చేయండి, 4 సంవత్సరాల తర్వాత నువ్వు ఉంటావా లేదో తెలియదు కదా, ఎవరుంటారో లేదో తెలియదు కదండి.
హ్మ్. అవును. తెలీదు.
ఒక నెక్స్ట్ క్షణంలోనే ఏమవుతుందో చెప్పలేం కదండి.
అవును. నిజమే ప్రభుజీ.
దేహినాం క్షణ భంగురహ అని అంటారు.
హ్మ్.
తామరాకు పైన నీటి బొట్టు లాంటిదన్నమాట మానవ జన్మ. ఇప్పుడు చూస్తున్నాం మనం, అసలు ఆశ్చర్యపోతున్న, అసలు మీరు ఎప్పుడైనా ఇంటర్నెట్లో చూసారనుకోండి, ఒకళ్ళు ఇలా పెళ్ళిళ్ళల్లో డాన్స్ చేస్తూ వెళ్ళిపోతారు.
హ్మ్.
చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు వయసుతో సంబంధం లేదు హార్ట్ అటాక్ రావడానికి.
ఆ! అవును.
అలానే ఎవరికైనా వస్తుంది అని కాదండి, మనకి తెలియదు ఎవరికి ఏమవుతుందో అనే విషయం.
నిజమే ప్రభుజీ. తెలియట్లేదు. హ్మ్. అవును.
కాబట్టి మనం ఏమంటున్నామంటే ఒకనాడు ఇలా చేస్తాము, ఒకనాడు అలా చేస్తాము అన్నదానికంటే మనకి ఇప్పుడున్న సమయంలో కొద్దిగా సమయం భగవంతుడి కోసం తీయండి,
హ్మ్. హ్మ్.
కొద్దిగా సమయం వెచ్చించండి భగవంతుడి కోసము.
ఓకే.
వెచ్చించి చక్కగా దాన్ని మంచి ఆధ్యాత్మిక మార్గంలో యూజ్ చేయండి.
హ్మ్.
ఎందుకంటే అదే మనకి శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు.
హ్మ్.
నువ్వు ఇంత చేస్తే నీకు ఇంత ఇస్తా, ఇంతగా కృష్ణుడు స్వీకరిస్తాడటండి. ఇంత చేస్తే, మనం ఇంత చేస్తే భగవంతుడు ఇంత అనుకుంటాడట దాన్ని.
ఆ!
కానీ ఈ ప్రపంచంలో వాళ్ళకి ఇంత చేసినా సరే వాళ్ళు అనుకుంటారు, ఏం చేశాడు వీడు నాకు, పెళ్ళిళ్ళల్లో ఇలానైనా మమ్మల్ని చూసుకునేది, అలానైనా మమ్మల్ని చూసుకునేది అని కొట్లాటలు పెట్టడానికి జనాలందరూ రెడీగా ఉంటారు.
అవును. అవును ప్రభుజీ.
కానీ భగవంతుడు రివర్స్.
హ్మ్.
కానీ మనం ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఈజీగా సాటిస్ఫై అయ్యే భగవంతుని వదిలేస్తున్నాం.
అవును.
అది మనం చేసేదనమాట. కానీ మనం ఏమంటున్నామంటే బ్యాలెన్స్డ్గా ఉండండి, మంచిగా ప్రతిరోజు కొద్ది సమయమైనా గీత చదువుకోవడానికి.
హ్మ్. హ్మ్.
మీరు చూడండి, ఏ మతం వాళ్ళైనా అండి చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పిస్తారు వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ సాంప్రదాయం ఏంటి, అసలు వాళ్ళ పుస్తకాలు ఏంటి, పుస్తకాలు చదవటం కానీ వాళ్ళ యొక్క ఉత్సవాలు.
హ్మ్. హ్మ్.
మనకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఎంజాయ్మెంట్ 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 తప్ప మిగతాది ఏమీ మనం నేర్పించట్లేదు. ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలకి గీతా భాగవతాదులు చెప్తున్నారు చెప్పండి ఒకసారి?
చాలా తక్కువగా ప్రభుజీ.
అప్పుడు మన ధర్మం ఎలా ముందుకెళ్తుంది చెప్పండి?
హ్మ్.
అవును.
కాబట్టి మనం జాగ్రత్తగా కొద్దిగా టైం తీసుకొని ప్రతిరోజు కానీ మనం చదువుతూ పిల్లలకి చెప్తూ ఉంటే అప్పుడు కరెక్ట్ సమాజం అనేది మంచిగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది. అది ముఖ్యం అన్నమాట.
ఓకే. ప్రభుజీ, వింటుంటాం సాధారణంగా పెద్దవాళ్ళు అంటుంటారు, వీడు కారణ జన్ముడ్రా అని చెప్పి. అసలు నిజంగా కారణ జన్ములంటే ఎవరు ప్రభుజీ? సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరూ కారణ జన్ములే అంటారా?
కారణ జన్ములు అన్నదానికంటే కర్మ జన్ములు అనటం బెటర్ ఏమో. ఎందుకంటే అందరూ వాళ్ళ కర్మ ఫలితంగా జన్మిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కారణ జన్మలు అని అంటే ఎవరైతే మహానుభావులు ఉంటారో, మహాభక్తులు ఉంటారో, ప్రపంచంలో ఉండే వాళ్ళందరినీ భక్తి మార్గంలో ధార్మికంగా నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో, వాళ్ళ ఆచరణ ద్వారా శాస్త్ర అధ్యయనం ద్వారా 10 మందికి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తుంటారో అటువంటి మహానుభావులు కారణ జన్ములుగా మనం చెప్పొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతోమంది మహానుభావులు మన భారతదేశంలో కారణ జన్ములుగా ఒక ప్రయోజనం కోసం అవతరించిన వాళ్ళు ఉన్నారు. మన ఆచార్యులు జగద్గురు శంకరాచార్యులు కానీ, జగద్గురు మధ్వాచార్యులు కానీ, జగద్గురు రామానుజాచార్య స్వామి వారు, శ్రీ చైతన్య మహాప్రభు, వల్లభాచార్యులు, శ్రీల ప్రభుపాదులు వారు, ఇటువంటి మహానుభావులు జన్మిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కారణ జన్ములు అని అంటారనమాట.
ఓకే.
కానీ మనలాంటి జీవులందరం కూడా మన కర్మ ఫలితాన్ని అనుభవించడానికి జన్మించిన వాళ్ళమే అనమాట.
<laughs> ఓకే.
మనం చేసుకున్న పుణ్యపాపాలను అనుభవించడానికి ఈ ప్రపంచంలోకి వచ్చాం.
హ్మ్.
కాబట్టి కర్మ వల్ల జన్మించే జీవులందరూ కూడా కారణ జన్ములు యొక్క మార్గాన్ని అనుసరించాలి. వాళ్ళు చూపించిన మార్గాన్ని, వాళ్ళు ఇడిపించిపెట్టిన లెగసీ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవటం వల్ల, వాళ్ళ టీలింగ్స్ ఫాలో అవటం వల్ల మనం కూడా జన్మలేని ఒక చక్కటి భగవంతుడి యొక్క లోకానికి చేరుకోగలుగుతాం అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆచార్యులు కారణ జన్ములు, వాళ్ళకి కర్మ లేదండి.
హ్మ్.
ఏ మహా భగవద్భక్తుడు ఆవిర్భవించినప్పుడు భగవంతుడు స్వయంగా ప్రేరణ చేస్తే, అయ్యా నువ్వు వెళ్ళి జనాలను ఉద్ధరించు అని చెప్తే కానీ వాళ్ళు రారు.
ఆహా!
అటువంటి మహాభాగవతోత్తములను మనం కూడా ఆశ్రయిస్తే మనం కూడా ఈ జన్మరాహిత్యం పొంది భగవంతుడి యొక్క సేవ చక్కగా ఆ భగవంతుడి యొక్క లోకంలో చేసుకోగలుగుతాం అన్నమాట.
హ్మ్. ప్రభుజీ, ప్రతి ఒక్కరికి కూడా ముందు జన్మకు సంబంధించిన వాసనలను బట్టి పాపపుణ్యాలు ఉంటాయి కదా! మరి వాళ్ళకు అంత గత జన్మలకు సంబంధించిన ఉంటాయి కదా! మరి వాళ్ళకెందుకు ఉండవు కర్మలు?
ఆచార్యులక, మహాభాగవతోత్తములక, ఎందుకంటే వాళ్ళు భగవంతుడు పంపిస్తే ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళందరూ కూడా భగవంతుడి యొక్క లోకంలో ఉండేవాళ్ళు అనమాట. అయ్యా నువ్వు ఉద్ధరించడానికి వెళ్ళు అని వాళ్ళని పంపిస్తే వాళ్ళు వచ్చి మనల్ని ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తారు.
హుహుహు. హ్మ్. ఓకే.
కాబట్టి వాళ్ళేదో మనలాగా కర్మ వల్ల పుణ్యపాపాలు అనుభవించడానికి వచ్చిన వాళ్ళు కాదనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
భగవంతుడు తన యొక్క సొంత కృపతో, స్వామి నువ్వు వెళ్ళి ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కష్టపడిపోతున్నారు, పాపం వీళ్ళందరికీ ఏమి ధర్మం ఏంటి అధర్మం అంటే ఏం తెలియట్లేదు, కాబట్టి నువ్వు వెళ్ళి నీ భక్తి ద్వారా నీ ఆచరణ ద్వారా 10 మందికి తెలియజేయి, వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలో నడిపించు అని చెప్పి పంపిస్తే వాళ్ళు భగవంతుడి దగ్గర నుంచి కిందికి వస్తారు.
హ్మ్. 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 ఓకే.
అలా
ప్రభుజీ, ధర్మం ధర్మం అంటున్నాం. ధర్మము, జ్ఞానము, భక్తి, కర్మ ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. అసలు ఇవన్నీ అంటే ఏంటి? నిజంగా వీటన్నింటిని మనం గనక వీటి కరెక్ట్ మార్గంలో గనక వెళ్ళగలిగితే వీటి ద్వారా నిజంగా భగవంతుని ఎలా చేరుకుంటాం అసలు?
మీరన్న క్వశ్చన్లో చాలా టర్మ్స్ ఉన్నాయి.
హ్మ్.
ధర్మము, జ్ఞానము, భక్తి, కర్మ, ఇవన్నీ ఒక్కొక్క విశ్లేషణ చేయవలసిన ఒక్కొక్క పాడ్కాస్ట్కి సంబంధించిన టాపిక్స్ అనమాట మీరు అడిగింది.
జ్ఞానము, భక్తి, కర్మ. అవును ప్రభుజీ. సాధారణంగా ప్రతి ఒక్కరు ఎవ్వరు నోరు తెరిచినా గూడా ఇవే జనరల్‌గా డిస్కస్ చేస్తుంటారు గదా ప్రభుజీ.
మన అన్నిటికంటే పెద్ద మిస్కన్సెప్షన్ ఏంటి అని అంటే, ఎవరికి తోచింది వాళ్ళు ధర్మం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిందే ధర్మము, నేను ఇది ఇలా చేశాను కాబట్టి ఇదే ధర్మము, నాకు ఇలా తెలుస్తుంది కాబట్టి ఇదే భక్తి, నేను ఇచ్చేస్తాను ఇదే నాకు జ్ఞానము, నాకున్నదే గొప్ప జ్ఞానము.
అంతే. హ్మ్. హ్మ్.
ఇదంతా కాదండి, చాలా సింపుల్.
హ్మ్.
ధర్మస్తు సాక్షాత్ భగవత్ ప్రణీతం.
ఆ!
ధర్మం అంటే భగవంతుడు చెప్పింది. భగవంతుడు ఏం చెప్పాడు, ఎక్కడ చెప్పాడు మీకు తెలుసా?
తెలీదు.
భగవంతుడు అసలు ఏం మాట్లాడారు, అసలు ఏం చెప్పారు అనే విషయం తెలుసా మనకి? భగవంతుడు చెప్పింది భగవద్గీత.
హ్మ్.
మనకి బేసిక్ ధర్మం ఎవరైనా అనుకున్నారనుకోండి, అరే నాకు మన సనాతన ధర్మంలో చెప్పిన ధర్మం ఏంటి తెలుసుకుందాము అని అనుకుంటే వాళ్ళు అసలు ఏం చదవాలి?
హ్మ్. హ్మ్. భగవద్గీత చదవాలా ప్రభుజీ?
భగవద్గీత కంపల్సరీగా చదవాలి మన సనాతన ధర్మంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ప్రస్థానత్రయములో ఒక పుస్తకం. అన్నిటికంటే మెయిన్ ఫిలాసఫికల్ అండర్స్టాండింగ్ అసలు ధర్మం అంటే ఏమిటి అని తెలుసుకోవడానికి, సనాతన ధర్మం అంటే ఏమిటి తెలుసుకోవడానికి భగవద్గీత తప్పకుండా అధ్యయనం చేసి ఉండాలి.
హ్మ్.
ఎంతమంది హిందువులు భగవద్గీత చదివిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? ఎంతమంది అధ్యయనం చేసిన వాళ్ళు ఉన్నారు చెప్పండి? చాలామందికి ఇంట్రెస్ట్ ఉందండి.
పెద్దవాళ్ళు ఒకప్పటి కాలం వాళ్ళైతే చదువుతుంటారు ప్రభుజీ.
ఎందుకంటే మీరు అలా అనుకుంటున్నారు, మేము ఇప్పుడు భగవద్గీత నేర్పిస్తున్నప్పుడు థర్డ్ క్లాస్ పిల్లల నుంచి 10th class పిల్లల వరకు ఎంతోమంది పిల్లలు కూడా భగవద్గీత పూర్తిగా అధ్యయనం చేయడానికి రెడీగా ఉన్నారు, చేస్తున్నారు కూడా, ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు.
హ్మ్. ఓకే.
పిల్లలు నోట్బుక్ పెట్టుకొని భగవద్గీత నోట్ డౌన్ చేసుకుంటుండే పిల్లలు చాలామంది మన దగ్గర ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్లో మేము భగవద్గీత చెప్పినప్పుడు సుమారుగా 10 లక్షల మంది వీక్షించారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఉన్నారు జనాలు, కానీ ఆ అవేర్నెస్ ఇంకా పెరగాలి.
అవును.
భగవంతుడు చెప్పింది ధర్మం కానీ ఇక్కడ అక్కడ చెప్పింది ధర్మం కాదు, వీడు వాడు చెప్పింది ధర్మం కాదు.
హ్మ్.
భగవంతుడు చెప్పిన ధర్మానే మనం మాట్లాడాలి. ఇప్పుడు మీరు అడగచ్చు, ప్రభుజీ మరి మీరు చెప్పింది ఎందుకు మేము వినాలి?
ఆ! హ్మ్.
ఎందుకంటే భగవద్గీతలో చెప్పినది మాత్రమే, భాగవతాది శాస్త్రములలో చెప్పినది మాత్రమే మేము ప్రస్తావన చేస్తాం.
హ్మ్.
మా సొంతంగా ఒక్కటి కూడా అటు ఇటు కల్పించి చెప్పామనుకోండి, అది ధర్మం అవ్వదన్నమాట.
హ్మ్. హ్మ్.
ధర్మం అంటే భగవంతుడు చెప్పింది ధర్మము, అది చెప్పేవాళ్ళు ధార్మికులు, దాన్ని ఆచరించే వాళ్ళు ధార్మికులు.
భగవద్. హ్మ్. ఓకే.
ఇది ముఖ్యమైన విషయం అన్నమాట.
హ్మ్.
కాబట్టి ధర్మం అంటే ఏంటి? భగవంతుడు చెప్పింది ధర్మం.
హ్మ్.
భగవంతుడు ఏమి చెప్తే అది ధర్మము.
ఓకే.
తర్వాత రెండవ విషయం మీరు అడిగారు ఏంటి?
జ్ఞానం.
జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి? భగవంతుడు గురించి తెలుసుకోవటమే జ్ఞానం.
హ్మ్.
ఎవరైతే భగవంతుడి గురించి తెలుసుకుంటారో, భగవంతుడు చెప్పింది భగవద్గీత అనుకున్నాం.
హ్మ్.
మరి భగవంతుడి గురించి తెలుసుకోవాలంటే ఏ పుస్తకం చదవాలి? భాగవతం చదవాలి.
ఓకే.
భాగవతం భగవంతుడి గురించి చెప్పేది, భగవద్గీత భగవంతుడు చెప్పినది.
హ్మ్. చెప్పినది.
ఈ రెండూ కానీ మనం చదువుకున్నాం అనుకోండి, మనకి భగవంతుడు అంటే ఏమిటి, అసలు భగవంతుడు మనల్ని ఎందుకు సృష్టించారు, అసలు మన కర్తవ్యములేంటి, భగవంతుడిని ఎలా పొందాలి, భగవంతుడికి మనకి ఉండే సంబంధం ఏంటి, అన్ని విషయాలు అర్థమైపోతాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి జ్ఞానము, ధర్మము ఈ రెండు మనం విన్నాం.
హ్మ్.
తర్వాత మూడవది మీరు అడిగినారు భక్తి.
భక్తి.
భగవంతుణ్ణి చేరే మార్గమే భక్తి.
హ్మ్.
భగవంతుణ్ణి చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
అన్నిటికంటే సులభమైనది, అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే ఆనందకరమైనది, అన్నిటికంటే సులభమైనది, అన్నిటికంటే మహోన్నతమైనది ఏదన్నా ఉంటే అది భక్తి మార్గము. తర్వాత లాస్ట్ మీరు అడిగింది కర్మ. మనం చేసే దాన్ని అన్నిటికీ కూడా మనకి రివర్స్లో మరి చేసిన దాన్ని వస్తుంది.
హ్మ్.
ఇది basic definition. Karma is very complicated.
హ్మ్.
కానీ మనం చేసిన దాని నుంచి మనం తప్పించుకోలేము.
ఆ!
ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన పుణ్యము మనకు వస్తుంది, మనం చేసే పాపము మనకు వస్తుంది, మనం చేసిన భక్తి యొక్క సుకృతి కూడా మనతో పాటు ఉంటుంది.
పాపము వస్తుంది. హ్మ్.
ఇది అర్థం చేసుకోవటం కర్మ. ఇది చాలా డీప్ విషయాలు. మళ్ళీ ఎప్పుడైనా మనకి సమయం ఉన్నప్పుడు కర్మ గురించి, జ్ఞానం గురించి, భక్తి గురించి, అలానే ధర్మం గురించి ఇంకా మనం డీప్గా డిస్కస్ చేసుకోవచ్చు అనమాట.
డీటెయిల్‌గా. హ్మ్.